Kadapa అంటే హత్య రాజకీయాలు, కడప అంటే ఫ్యాక్షన్లు, ప్రజల తీర్పు న్యాయం వైపు ఉంటుంది. His go back to history. అటువంటి మనిషికి ఇంత అన్యాయం జరిగింది. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ హిస్టరీ ఏంటండి? మనుషులతో కలవట్లేదు, ఎందుకంత భయం మనిషిలో, ఇంత క్రూరంగా ఉంటారని నాకైతే ఇంతకు ముందు తెలియదండి.
కడప పార్లమెంటు ఎన్నికలపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా ఆసక్తి నెలకొంది. ఇక్కడ వినిపిస్తున్నటువంటి ఒకే ఒక్క నినాదం, ప్రజలు నేరం వైపా న్యాయం వైపా? ఈ ప్రశ్నలు అడుగుతోంది వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు సునీత, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల. ఇద్దరు సిస్టర్స్ కూడా మొత్తం పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతూ తమకు న్యాయం జరగాలని కోరుతూ ఉన్నారు. నాలుగు ఐదేళ్ల క్రితం జరిగినటువంటి ఒక దురాగతంపై ఇంతవరకు న్యాయం జరగలేదని నినదిస్తూ ఉన్నారు. ఇదే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు తీర్పునివ్వడం ద్వారా తమకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నారు. సునీత గారు ఐదు సంవత్సరాల నుంచి వివిధ వేదికలపై పోరాటం చేస్తూనే ఉన్నారు. అనేక సందర్భాల్లో తన తండ్రికి జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి మాట్లాడుతూనే ఉన్నారు. అయితే సునీత గారి ద్వారా ఇప్పుడు ఎన్నికలు మరో రెండు రోజుల్లో రాబోతున్నాయి. ఇప్పటి వరకు ప్రజల్లోకి వెళ్ళారు, ప్రజల్లో స్పందన ఎలా ఉందో ఒకసారి కనుక్కుందాం. మేడం, ఒక
మీరు అడిగే ముందు ఒక పాయింట్, న్యాయం నేరస్తుల వైపా న్యాయం వైపా, ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసేది కడప ప్రజలు మాత్రమే కాదు, ఈ రాష్ట్రం ప్రజలు మాత్రమే కాదు, ఈ ప్రపంచమంతా గమనిస్తుంది. కడపలో న్యాయం నిలుస్తుందా, నేర నేరస్తులు గెలుస్తారా అన్న క్వశ్చన్కి మొత్తం the whole world is watching us.
యాక్చువల్గా న్యాయంగా జరుగుంటే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఉండకపోవచ్చు. ఎందుకంటే దుర్మార్గం చాలా సందర్భాల్లో ప్రివీల్ అవుతూ ఉంటుంది, చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. మీకు కూడా జరిగిన తర్వాత నుంచి ఐదు సంవత్సరాలు పట్టింది వెయిట్ చేయడానికి. సో ఇంకా ఎంతకాలం అనుకుంటున్నారు?
Again, so the whole world is watching us. మన మొత్తము అండ్ ఈ ఎలక్షన్స్ తర్వాత కడప మీద ఉండే నింద, కడప అంటే హత్య రాజకీయాలు, కడప అంటే ఫ్యాక్షన్లు అన్న పేరు మళ్ళీ వినపడకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు తీర్పుతోటి కడప మీద ఇంప్రెషనే మారిపోతుంది. ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు కడప అంటే బాంబులు ఫ్యాక్షన్లు అనుకునే పేరు మారిపోయి ప్రజలు మారారు అన్న నమ్మకం కుదురుతుంది ఈ ఎలక్షన్లు అయిపోయినాక.
ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు? మీకు అంత నమ్మకం, full confident, are you full confident అండి?
ప్రజల తీర్పు న్యాయం వైపు ఉంటుంది. I'm more than hundred percent confident, ఇది ఖచ్చితంగా న్యాయం వైపే ఉంటుంది.
అంటే ఇది రాజకీయాలను బేస్ చేసుకునేటువంటి ఎన్నిక. వైఎస్ఆర్సీపీ అనే పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీని రిప్రజెంట్ చేస్తున్నారు. పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లోనూ భారీ మెజారిటీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. అంత టర్న్అవుట్ జరుగుతుందా అని
His go back to history.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ys vivekananda reddy గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కడప రాజకీయాల్లో ఉన్నారు. కడప రాజకీయాల్లో కాంగ్రెస్ స్ట్రాంగ్గా ఉన్నింది. ఎందుకు కాంగ్రెస్ స్ట్రాంగ్గా ఉన్నింది? ఎందుకంటే వీళ్ళిద్దరూ స్ట్రాంగ్గా ఉన్నారు. వీళ్ళిద్దరు ఎట్లా స్ట్రాంగ్గా ఉన్నారు? వివేకానంద రెడ్డి కడప పులివెందుల చూసుకుంటుంటే రాజశేఖర రెడ్డి స్టేట్ చూసుకోగలుగుతున్నాడు. అందుకు స్టేట్లో కాంగ్రెస్ని స్టార్ట్ బలపరిచారు. అదేవిధంగా వివేకానంద రెడ్డి కడప పులివెందుల చూసుకుంటున్నారు. పులివెందుల ప్రజలకి, పర్టికులర్గా లింగాల ప్రజలకి, పులివెందుల ప్రజలకి, కడప ప్రజలకి వివేకానంద రెడ్డి చాలా సన్నిహితుడు, వాళ్ళ ఇంట్లో మనిషిలాగా. అటువంటి మనిషికి ఇంత అన్యాయం జరిగింది, సో వాళ్ళు తీర్పిస్తారు. రెండు, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ హిస్టరీ ఏంటండి?
కాంగ్రెస్
కాంగ్రెసే కదా. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ హిస్టరీ ఏంటి? Not just Congress, Rajasekhara Reddy, Vivekananda Reddy. వాళ్ళకు అన్యాయం జరిగితే, వాళ్ళకు అన్యాయం జరిగించింది వీళ్ళే అని తెలిస్తే ఈ పార్టీ ఎక్కడిది? శూన్యం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఫామ్ అయింది based on the hard work. Rajasekhara Reddy గారి, వివేకానంద రెడ్డి గారి వాళ్ళ జీవితాంతం కష్టపడి ప్రజలతో మమేకమై ఉన్న శ్రమతోటి ఫామ్ అయిన పార్ట్ బేస్ తోటి అది తీసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ ఫామ్ అయింది. అది తీసుకున్నారు, ఆ సపోర్ట్నంతా తీసుకున్నారు. కానీ వాళ్ళు వి రాజశేఖర రెడ్డి కా వివేకానంద రెడ్డి లాగా ప్రజల్లో కలిసిపోలేదు. వాళ్ళకి ఇప్పుడు కలవాలంటేనే మనిషి లేని పరిస్థితి. వివేకానంద రెడ్డి అట్లా లేడు. వివేకానంద రెడ్డి ఎప్పుడే కానీ ప్రజలతో ఉన్న మనిషి. నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి చనిపోయిన రోజు వరకు పులివెందుల నుంచి మ్యాక్సిమం బయట పోయింది ఒక్కసారే మూడు నెలలు. ఎందుకు? ఆరు అప్పుడు నాకు కొడుకు ఆరోగ్యం బాగలేక నాకు అమెరికాలో నా నా దగ్గరకు వచ్చి ఉన్నాడు. నా కొడుకు చనిపోయాడు తర్వాత, కొద్ది నెలల తర్వాత. ఆ టైం మూడు నెలల తర్వాత తప్పనిచ్చి ఎప్పుడైనా పదహైదు ఇరవై రోజుల కంటే ఎప్పుడైనా బయట ఉన్నాడా పులివెందుల నుంచి? ఏ ఒక్కసారి కనిపించడు. నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రజలతోటి ఉన్న మనిషి, ఆ మమకారం పోదండి.
ప్రజల విషయానికి వస్తే రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి కష్టాను కష్టార్జితం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అన్నారు. అదే కాంగ్రెస్ పార్టీ ట్రాన్స్ఫర్ అయింది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. అంటే he owes to Y S Vivekananda Reddy గారు.
Exactly, he was, but he doesn't recognize that.
Exactly, yes yes that's what I'm asking. అలాంటి పరిస్థితి ఉన్నా కూడా తన చిన్నాన్నకి న్యాయం జరగట్లేదు అనేటువంటి బాధ మీలో ఉందా? అంత అంత రుణపడి ఉండి కూడా చేయలేదు.
So అంత రుణపడి ఉండాలి కదా, ఎందుకు ఇంత కోపము ద్వేషము నాకు అర్థం కావట్లేదు. అంత అసూయ, ద్వేషం, కోపం మనిషిలో ఉండకూడదు. అట్లా చే అట్లా ఉంటే ఇంకొకరికి సేవ చేయలేరు.
సేవ చేయాలంటే హృదయం శుద్ధిగా ఉండాలి. ఇక్కడ హృదయం శుద్ధిగా లేదు, అందుకే భయపడుతున్నాడు, మనుషుల్లోకి రావడానికి భయపడుతున్నాడు. ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా మనుషుల్ని కలవట్లేదు, వస్తున్నాడు, మీటింగ్లో మాట్లాడుతున్నాడు, పోతున్నాడు, మనుషులతో కలవట్లేదు. ఎందుకంత భయం మనిషిలో? అక్కడే తెలిసిపోతుంది ఆయన గిల్టీ కాన్షియస్నెస్.
నాకు తెలిసి మీకు ఊహ వచ్చినప్పుడు తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి మీకు తెలిసి ఉంటారు. చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నారా? మీ మీ ఫాదర్ చనిపోయిన తర్వాత ఆయన మారిపోయారా? మొదటి నుంచి ఇలాగే ఉన్నారా?
ఇంత క్రూరంగా ఉంటాడని నాకైతే ఇంతకు ముందు తెలియదండి.
చాలా మంది చెప్పుకునేది ఏంటంటే వివేకానంద రెడ్డి గారు మధ్యలో ఆయనకు వ్యతిరేకంగా విజయం గారి మీద పోటీ చేశారనో, లేకపోతే ఈ వేరే వేరే రీజన్స్ వల్ల కొంతకాలం దూరంగా ఉన్నారనో, కాంగ్రెస్లో ఉన్నారనో, ఆ కోపం కానీ అలాంటివి ఏమన్నా ఉండుంటాయా జగన్మోహన్ రెడ్డి గారిలో?
ఎస్, డిఫరెన్సెస్ అయితే కొంచెం ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఆ లెక్కన చూస్తే కనుక టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్ల తర్వాతనే రిజైన్ చేయమని గొడవ చేశారు. అప్పుడు అది ఫెయిల్డ్ అటెంప్ట్ లాగా అయిపోయింది. తర్వాత కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి, బట్ అవన్నీ మళ్ళీ ప్యాచప్ అయినాయి. సో నేను కూడా అనుకున్నాను ప్యాచప్ అయిపోయినాయి. ఎప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మళ్ళీ కంటెస్ట్ చేయమని చెప్తే ఓకే డిఫరెన్సెస్ ప్యాచప్ అయినాయి. కానీ తర్వాత తెలిసింది వేరే ఆప్షన్ లేక ఎమ్మెల్సీ ఎలక్షన్లో వివేకానంద రెడ్డి గారిని నిలబెట్టారని చెప్పేసి.
టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్ తర్వాత రిజైన్ చేయమన్నారనేది ఒక రూమర్ లాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇంతవరకు అది నిజమా కాదనేది పబ్లిక్ పూర్తిగా తెలియదు, రూఢీగా తెలియదు. నిజంగా ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినాయి? ఆ అటెంప్ట్ అనేది జరిగిందా? వివేకానంద రెడ్డి గారితో రాజీనామా చేయించాలనే అటెంప్ట్ జరిగిందా?
రాజీనామా లెటర్ అయితే ఇచ్చారండి. అప్పుడు నేను కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. నేను ఆయన ఇద్దరం కలిసి మాట్లాడాం. ఆయన ఏమైనా చెప్పాడా అని చెప్పి ఆయన అయితే లేదని చెప్పాడు. అప్పుడు మేమే ఇన్ఫ్యాక్ట్ కమ్యూనికేట్ చేసాము సోనియా గాంధీ గారికి, ఫ్యాక్స్ చేసాము ఇట్లా జరుగుతుంది అని చెప్పి. ఆ తర్వాత అది ఆగిపోయింది. సో ఎస్, అప్పుడైతే రిజైన్ చేయడం నిజమే, అది విత్డ్రా చేసుకోవడం నిజమే.
దేనికనేది మీ ఫాదర్ ఏమైనా మీతో షేర్ చేసుకున్నారా? ఎందుకు జరిగింది అనేది ఏమైనా షేర్ చేసుకున్నారా? ఎందుకు చేశారు అనేది ఏమైనా
ఆయన అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వడండి చాలా. అప్పుడు ప్లస్ మేము ఇండియాలో కూడా లేము, అప్పుడు యుఎస్లో ఉన్నాము. బట్ అప్పుడు ఈజీగా ఓపెన్ అప్ అవ్వడు. కానీ అప్పట్లో ఆయన కొందరితో కన్ఫైడ్ అయిన విషయాలు తర్వాత నాకు ఈ మధ్యగా తెలుస్తున్నాయి.
ఏమైనా షేర్ చేసుకోగలరా ఏం జరిగింది అనేది?
దట్ ఎంత బాధపడ్డాడో ఇట్లా చేయాల్సింది వచ్చిందని చెప్పేసి.
మ్యామ్, రాజ ఆయన చెప్పేది ఏంటంటే మా సిస్టర్స్ పొరపాటు పడుతున్నారు, there is a miscommunication, Avinash Reddy చేసి ఉంటాడు అనేది అక్కడ ఉన్న సర్కమ్స్టాన్షియల్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు పొరపాటు పొరపడుతున్నారు. కానీ నిజంగా అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ దీంట్లో లేదు. అవినాష్ రెడ్డి నాకు కావాల్సిన వాళ్ళే, నా సిస్టర్స్ కూడా నాకు కావాల్సిన వాళ్ళే. కానీ వీళ్ళు చెప్తున్నారని వీళ్ళ అపోహ వల్ల, వీళ్ళ పొరపాటు వల్ల ఒక నిర్దోష అయినటువంటి అవినాష్ రెడ్డి మీద నేను నింద వేయలేను అనే సెన్స్ జగన్మోహన్ రెడ్డి గారిలో కనపడుతుంది.
మరి ఆయన ప్రకారం దోషి ఎవరంట?
తేల్చాలి
తేల్చి అదే తేల్చి చెప్పారు కదా పోలీసులు, సిబిఐ చెప్పింది అదే కదా, దోషి అతను అని చెప్పాడు. నా నేను చెప్పేది వినకండి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సిబిఐ, సిబిఐ దేశంలోనే బిగ్గెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, వాళ్ళు చెప్పేది వినండి.
సిబిఐలో కొందరు అధికారులు ప్రోయాక్టివ్గా ఉన్నారు, సునీత చెప్పింది చెప్పినట్లు వింటున్నారు అనేది ఒక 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 ఆరోపణ. అండ్ టీడీపీ వీళ్ళందరూ
సిబిఐ ఏమో నా పక్కింటి మనిషా, నా ఇంట్లో మనిషా, నా నేను చెప్తే వినడానికి? మీరు చెప్తే నేను ఏమన్నా వింటారా? నేను ఎవరిని? I'm an ordinary citizen and doctor.
doc doc అరే doctor yeah
నేను చెప్తే వాళ్ళు వింటారా? అక్కడ మీరు చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఇక్కడ ఏ కొంచెం యాక్టివిటీ జరిగినా కానీ నేరుగా పోతున్నారు ఢిల్లీకి. ఢిల్లీలో పోయి అక్కడ ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, ఇక్కడ మళ్ళీ స్లో అవుతుంది. నేను చెప్తే మా ఎవరు వింటారండి నా మాటలు? I'm after all victim
as per your understanding ఏంటి దీంట్లో మోటివ్? నేను అనేది ఎవరు చేసిన వాళ్ళ గురించి కాదు, కాపాడుతున్న వాళ్ళ గురించి.
to protect themselves
I mean they are involve, you me you mean
maybe possible. అది ఇన్వెస్టిగేషన్ జరగాలి.
అది మీరు డిమాండ్ చేస్తున్నారా? నిన్న నిన్న మొన్న మీరు పబ్లిక్గా కూడా చెప్పారు సిబిఐ ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళి ఆగిపోయింది, ఎందుకంటే అవినాష్ రెడ్డి కన్ఫైన్ అయ్యారంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్తుంది అనేది మీరు చెప్పారు. అది మీరు డిమాండ్ చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని?
నేను డిమాండ్ చేస్తే వాళ్ళు వింటారా?
మీ మీరు డిమాండ్
డిమాండ్ అయితే పెట్టాము, రిక్వెస్ట్ అయితే పెట్టాము, డిమాండ్ అనలేము, రిక్వెస్ట్ పెట్టాము. ఎస్,
ఏ ఏమని జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలని?
నో, మీరు ఏదైతే ఎం ఇంకా చేయాల్సింది ఉంది అని చెప్పారో అది చెయ్యండి అని రిక్వెస్ట్ అయితే పెట్టాము. నేను అడిగిండేది కాదు, వాళ్ళు సిబిఐ వాళ్ళు చెప్పిన ఇన్కంప్లీట్ ఏరియాస్ అని ఇన్వెస్టిగేట్ చేయండి అని రిక్వెస్ట్ పెట్టాం.
మీరు పీపీటీ ప్రజెంటేషన్లో కూడా కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పారు. కొన్ని ఫోన్ కాల్స్ అనేవి మీతో పాటే సైమల్టేనియస్గా బయట వాళ్ళకు కూడా తెలిసాయి, వాళ్ళకి లేట్గా తెలియడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో ఉన్నప్పుడే ఫైవ్ థర్టీకి తెలిసిందని అజయ్ కల్లాం గారు చెప్పినట్లు చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైఫ్కి కాల్ కాల్ వెళ్ళింది ఇక్కడ నుంచి అని చెప్పారు. వీటన్నిటి మీద మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఏం జరిగిందనే దాని మీద అనుమానాలు?
ఎగ్జాక్ట్లీ అనుమానాలు ఉన్నాయి కాబట్టి అది ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేది. ఈ ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, కొన్ని అనుమానాలు రేపారు, క్లోజ్ చేయలేదు. అట్లా ఇన్కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ పెట్టేసి ఎట్లా అయిపోయిందని చెప్తారు? ఆ ఏరియాస్ కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి.
డీటెయిల్డ్గా కాకుండా బేసిక్ కీ పాయింట్స్ ఏంటి ఇందులో, ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ ఏంటి మేడం?
ఫోర్ ఓ క్లాక్ తర్వాత పోయిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఫైవ్ థర్టీకి అజయ్ కల్లాంకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాని గురించి సంద సరౌండింగ్ ఇష్యూస్ ఏంటి? సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది, ఎందుకు వచ్చింది? మెయిన్ these other ఈ ఇష్యూస్కి సంబంధించి
అవినాష్ రెడ్డి గారి మీద మీరు చేసిన ఆరోపణలకు సంబంధించి ఆయన వాట్సాప్ యాక్టివిటీ అనేది నథింగ్ బట్ అది కంటిన్యూటీగా జరుగుతూ ఉంటుంది, దాన్ని ఎలాగా పరిగణలోకి తీసుకుంటారు అనేది ఆయన మాట్లాడుతుంది. వాట్సాప్ యాక్టివిటీ పులివెందులో యాభై వేల మందికి ఉంటుంది ఆ టైంకి. ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్ డేటా ఆఫ్ చేయకపోతే యాక్టివిటీ రిజిస్టర్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకొని ఫూలిష్గా చేస్తున్నది ఆ, సిబిఐ అని చెప్తున్నారు.
మరి మీ ఫోన్ సబ్మిట్ చేసేస్తే అయిపోతుంది కదా, క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకు అంత లాంగ్ స్టోరీ చెప్పాలా? Just submit your phone and let them look at the data, solves the problem.
Jaganmohan Reddy గారు అతనికి ఏమీ సంబంధం లేదు, చాలా చిన్నవాడు, చిన్నపిల్లవాడు చిన్నపిల్లాడు ఒకవేళ తెలియక అవగాహన లేక ఏమైనా చేసి ఉండొచ్చు, లేదా కమ్యూనికేషన్ విషయంలో మిస్కమ్యూనికేట్ చేసి ఉండొచ్చు, కానీ ఆయన మోటివ్ లేదు అనే విధంగా మాట్లాడుతున్నారు public meetings.
Jaganmohan Reddy investigation ఏజెన్సీనా? ఆయన ఏమైనా ఇన్వెస్టిగేట్ చేశాడా? ఓకే, ఇన్వెస్టిగేట్ చేసింటే సాక్ష్యాలు చూపించండి, తప్పు ఆయన చేయలేదు అంటే కానీ దానికైనా సాక్ష్యాలు చూపించండి. ఆయన ఎవరు నమ్మడానికి నమ్మకపోవడానికి? ఆయన నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత? నమ్మాల్సింది సిబిఐ కదా, నమ్మాల్సింది పోలీసులు కదా, నమ్మాల్సింది కోర్టులు కదా. ఆయన నమ్మితే నమ్మి నమ్మితే మొత్తం రాష్ట్రం అంతా నమ్ముతారనా? నమ్మాల్సిన వాళ్ళు నమ్మాలి. ప్రజలకు తెలుసు ఏం జరిగిందో, ప్రజలందరికీ తెలుసు. ఈయన ఇంకోటి చెప్తాడు, ఆయన సిబిఐ చెప్తుంది, సిబిఐ చెప్పింది పట్టించుకోడు, ఆయన చెప్పింది మనం నమ్మాలా? అది ఎట్లా సమంజసం
అప్పటి వరకు సిబిఐ కావాలని మళ్ళీ వద్దని చెప్పడంలో రీజనింగ్ వీళ్ళని ప్రొటెక్ట్ చేయడం అనేది మీ మీ పాయింట్ అంటే దీని మీద వీళ్ళని ప్రొటెక్ట్ చేసే ఉద్దేశమే ఉందనుకోవచ్చు.
అయి ఉండొచ్చు.
మీరు అడిగారు కదా, రెస్పాన్స్ ఏమొచ్చింది? ఆయన పర్సనల్గా కూడా అడిగారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, దీని గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదా మీతోటి?
ఆయన మాట్లాడితే కదండి. బట్ నేను సిబిఐ ఇన్వెస్టిగేషన్ అడిగి అడిగినప్పుడు ఆయన అవినాష్ బీజేపీకి వెళ్తాడు అన్నాడు.
తప్పు చేయనప్పుడు బీజేపీ కింద వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఇంకా ఆయన అవినాష్ తప్పు చేయనప్పుడు?
ఎగ్జాక్ట్లీ. ఇంకో లెవెన్ కేసెస్ ఉన్నాయి సిబిఐతో, ఇంకో ట్వెల్వ్ కేసెస్ అయిపోతాయి, ఇంకో ట్వెల్వ్ కేసు ఉంటుంది. I know how to deal with C B I లాగా మాట్లాడాడు
సో లెవెన్ కేసెస్ ఉన్నాయి, ట్వెల్వ్ కేసెస్ ఉంటే అంటే ఆయన మీద కూడా వస్తుందని చెప్పడం ఉద్దేశం అందులో
ఆయన. ఆయన అన్న మాటలు you can interpret it however you want.
మీరు చెప్తుంది అంటే అదే ఇంటర్ప్రిటేషన్ కనిపిస్తుంది. లెవెన్ కేసెస్ ఉంది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి మీదే. And final madam, Jaganmohan Reddy గారు నిన్న మొన్న మాట్లాడింది ఏంటంటే బయట వాళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు, వాళ్ళని ప్లే చేస్తున్నారు, సునీత కానీ వేరే వాళ్ళ మాటలు మాట్లాడుతున్న వాళ్ళని నేను ఎలాగ ఆన్సర్ చేస్తాను అని ఆయన మాట్లాడుతున్నారు. మిమ్మల్ని వేరే వాళ్ళు చెప్తున్నారు, వేరే వాళ్ళు చెప్తే చేస్తున్నారు అనే దాని గురించి.
ఆయన పదే పదే అదే మాట అంటున్నాడు. ఆయన ప చెప్పినంత మాత్రాన అది నిజమవుతుందా?
అంటే ఈ మధ్య అంటున్నారు, ఇంతకుముందు అసలు రెస్పాండ్ అవ్వలేదు, మీరు ఏం మాట్లాడినా కూడా రెస్పాండ్.
ఓకే, ఆయన కాకపోతే ఆయన తరపున సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు. Both are the same. So అదే మాట అంటారు. మళ్ళీ మళ్ళీ అబద్ధం చెప్పినంత మాత్రాన అది నిజమవుతుందా?
కానీ మీరు కూడా స్టాండ్ మార్చుకున్నారు. అవినాష్ రెడ్డికి తరపున ప్రచారం కూడా చేశారు, నా ఇద్దరు సిస్టర్స్ అని చేశారు.
అవును, నేను చెప్పాను, ఇప్పటికీ చెప్తున్నాను, నేను చెప్పాను. వివేకానంద రెడ్డి అవినాష్ తరపున ప్రచారం చేశాడు, కరెక్ట్. ఎందుకు చేశాడు? Because అక్కడ మోటివ్ ఏంటి? జగన్ గెలిపించాలి. ఒకసారి జగన్ నో షర్మిలను పెట్టను, అవినాష్ ఉంటాడు క్యాండిడేట్ అని చెప్తే జగన్ చీఫ్ మినిస్టర్గా చూడాలని చెప్పి అది ఇంకా ఎవరైనా కానీ మనసు చంపుకొని అవినాష్ కోసం క్యాంపెయిన్ చేశాడు. ఈవెన్ ఈరోజు కూడా నేను అదే మాట అంటాను.
మీరు కూడా మీరు కూడా ఫస్ట్లో ఎలిగేట్ చేయలేదు అవినాష్ రెడ్డిని అంటున్నారు.
నాకు తెలియదు కదా, నాకు తెలిస్తే ఎందుకు చెప్తాను, ఎందుకు చెప్పను? ఏది తెలుసో అది చెప్తాను.
Over a period of time కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చింది.
రాజశేఖర్ రెడ్డి పొలిటికల్ వారసత్వానికి నేనే నేనే వారసుని ఆయన క్లెయిమ్ చేసుకున్నారు. ఇప్పుడు షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి గారి డాటరు. సో ఈ ఎన్నికల్లో తేలిపోతుందో ఎవరు నిజమైన వారసులు అనేది రాజశేఖర రెడ్డి గారికి?
వాళ్ళిద్దరిని చూడండి, జగన్మోహన్ రెడ్డిని చూడండి, షర్మిలమ్మని చూడండి, మీకే అర్థమవుతుంది, ప్రజల్ని అర్థమవుతుంది వాళ్ళిద్దరిని చూస్తే ఎవరు వారసులు ఎవరు వారసులు కాదు.
కానీ పొలిటికల్గా చాలా కష్టం కదా మేడం. పులివెందుల్లో దాదాపుగా వన్ ల్యాక్ మెజారిటీ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. చాలా చోట్ల యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇంత మెజారిటీ వచ్చింది.
June fourth
Two fourth June fourth చూడాలి ప్రజలను.
June fourth చూడాలి.
Thank you.